అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జరిగిన మహిళా హత్య కేసును అన్నమయ్య జిల్లా పోలీసులు ఛేదించారు అత్యంత కిరాతకంగా మహిళపై పెట్రోలు పోసి ని పండించిన ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేశారు ఎటువంటి ఆనవాలు లేకపోయిన అత్యంత సాంకేతిక పరిజ్ఞానంతో డాగ్స్ కార్డు ద్వారా నిందితులను గుర్తించి అరెస్టు చేశామని ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు మీడియా సమావేశంలో తెలిపారు మనకు ఒక లేడీ శవం గుర్తుపట్టలేని విధంగా కాలిపోయి ఒక ఐసోలేటెడ్ ప్లేస్లో ఉందని చెప్పి దాని బేస్డ్గా ఇమీడియట్గా మా సిబ్బంది డాగ్ స్క్వాడ్ అనేది టువర్డ్స్ కర్ణాటక వైపు బార్డర్ వైపు పాయింట్అవుట్ చేయడం జరిగింది అది ఒకటే మాకు మాకున్నట్లు అంతేకాకుండా బాడీని అది ప్రాపర్గా అబ్జర్వేషన్ చేయటము ఆ డెడ్ బాడీని ప్రాపర్గా పోస్ట్ మార్టం చేయించడం ద్వారా మేము గమనించింది ఏంటంటే రైట్ హ్యాండ్ మీద ఒక ట్యాటూ లాంటిది పేరు గార్కుల పేరు ఉందని చెప్పి గమనించాం అస్మిత అని చెప్పి సో ఆ పేరును బట్టి మనం సోషల్ మీడియాలో మనకు తెలిసిన గ్రూప్స్లో సర్క్యులేట్ చేయడం అదేవిధంగా పేపర్కి కూడా ఇవ్వడం జరిగింది సో దాంట్లో భాగంగా మనకి కొన్ని లీడ్స్ అనేవి డెవలప్ అయినాయి గత రెండు మూడు రోజులుగా ఒక లేడీ కనపడట్లేదు అని చెప్పి ఒక టూ త్రీ డేస్ తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ రాయడం జరిగింది ఎండ్ ఆ లేడీ ఒక బంధువు కూడా ఒక అతను అప్రోచ్ చేయడం ఈ పేరు మాకు సంబంధించిన చుట్టాలమ్మా ఇది ఏ విధంగా కూడా మూడు రోజుల నుండి కనపడలేదని చెప్పి దాని ద్వారా ఎంక్వైరీ చేయగా మాకు ఈ బాగుండే పర్సన్ హూజ్ వైఫ్ ఈజ్ మిస్సింగ్ ఒక వ్యక్తి వాళ్ళ భార్య కనపడలేదని చెప్పి పోలీసు పోలీసుని అప్రోచ్ శోభం జరిగింది సబ్సిక్వెంట్గా విచారిస్తే ఎక్కడికి వెళ్ళింది ఎవరితో పాటు వెళ్ళిందంటే వాళ్ళ ఆడవు అంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సిస్టర్తో పాటు బెంగళూరుకి బయలుదేరడానికి రామసముద్రం వెళ్ళే బస్సు ఎట్టిందని చెప్పి తెలుసుకుందాం గా టెక్నికల్ అనాలిసిస్ ద్వారా ఆ వ్యక్తి సబ్సి అక్కడ నుండి ఎక్కడికి వెళ్ళింది అంటే ఆ సిస్టర్ ఎవరైతే ఉందో ఆ లేడీ ఇందాక ప్రొడ్యూస్ చేసినామా ఆమె బెంగళూరు వెళ్ళిపోయింది ఎక్కడ ఉన్నారో అని అక్కడ దిగిపోయింది రామసముద్రంలో అని చెప్పడం జరిగింది సో ఈ డీటెయిల్స్ అన్ని యాడ్అప్ కాకపోవడంతో ఇమీడియట్లీ మేము టెక్నికల్ అనాలిసిస్ ద్వారా వీళ్ళు ఎయిర్ ప్లేసెస్కి వెళ్ళారు ఎవరెవరితో మాట్లాడారు ఏంటి అది గమనించి ఇతను ముగ్గురు ఐడెంటిఫై చేసి వీళ్ళని నిన్న అదుపులోకి తీసుకుని ప్రశ్నించడంతో వాటర్ ఫౌండ్ నోటీస్ ఈ లేడీ ఎవరైతే చనిపోయిన ఆవిడకి అండ్ వాళ్ళ హస్బెండ్కి కొన్ని మ్యారిటల్ ఇష్యూస్ వివాహపరంగా కొన్ని ఇష్యూస్ ఉండడం వల్ల ప్రీవియస్గా ఆమె వేరే వాళ్ళతో వెళ్ళిందన్న కోపం మీద ఈ లేడీ ఆమెకు సంబంధించిన ఒక గతంతో బెంగళూరులో ఉన్న ఒక ఆటో డ్రైవర్ని ఇక్కడ పిలిపించుకుని అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళ చుట్టాల పోయి ముగ్గురు కలిసి ఈ లేడీని పన్నెండో తారీఖు ఒక ఐసోలేటెడ్ ప్లేస్ కి తీసుకెళ్లి నోరు మూసేసి అదేవిధంగా కాళ్ళు చేతులు తాడుతో పాటు సో ఇదంతా కూడా పెట్రోల్ పోసి గుట్లు విధంగా తగలెట్టడం వల్ల డిటెక్ట్ కాదంటున్నారు బట్ లక్కిలి మా సిబ్బంది కొద్దిగా అటెంటివ్గా ఉండటం అదేవిధంగా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడం ద్వారా ఈ కేసు ట్రాక్ చేయగలము అదే అదర్వైజ్ యూజువల్గా ఇటువంటి కేసు ಆಲ್ಮೋಸ್ಟ್ ತೇಲಕೊಂಡ್ ಬಾಡಿಪಟ್ಟ ಡಿಕಂಪೋಜ್ ಅಂತ ಕಂಗ್ರಾಚ್ಯುಲೇಟ್ ಮದನ್ಪಲ್ಲಿ ಎಸ್ಐರ್ಟ್ ಮೊತ್ತ ಮುಗಿರ್ ಭರ್ತೀ ದೀನ ಇನ್ಫರ್ಮೇಷನ್

ఇంకొక అబ్బాయి ఇంకొక అతను వచ్చేసి ఈజ్ అన్ ఆటో డ్రైవర్ వర్కింగ్ ఇన్ బెంగళూరు బెంగళూరులో ఆటో డ్రైవర్ పని ఉంటున్నాడు ఈ లేడీ కూడా బెంగళూరు ఉంటుంది కాబట్టి అక్కడ పరిచయం